ఈ రెండు తలుపులు, ఈ తలుపులు తీసి బయటికి రావాలి. ఈ తలుపులు తీసినాం, బయటికి వచ్చినాం. నీ ముఖంలో తలుపులు వేసినాం. ఇప్పుడు ఈ నాలుక బయటికి రావాలంటే ఏం చేయాలి మనము? ఇప్పుడు ఈ తలుపులు మూసుకున్నాం, నాలుక బయటికి రావాలంటే తలుపులు తెరవాలా వద్దా? అని అంటుండు, మీ మూతికి మీ పెదవులకు కంచ వేసుకోండి, మీ మూతికి కుట్లు వేసుకోండి అని సామెత గ్రంథం వేస్తున్నాడు. ఈ దీనికి ఈ తలుపులకు గొల్లం పెట్టకపోతే దొంగలు పడతారా పడరా? హల్లెలూయా. ఏంటంట ఈ తలుపులకు ఏం చేయాలి? గొల్లం పెట్టాలి. గొల్లం పెట్టకపోతే దొంగలు పడతారా పడరా? నీ ఇంట్లో సమస్తం ఉంది అనుకుందాం, కోపం ఉన్న తర్వాత ఈ తలుపులు ఇట్లున్నాయి, వీటిని తీయాలంటే నేనే తీయాలి. నీ ముఖం ఏమైంది ఇప్పుడు చెప్పాలి ఒకసారి. ఆయన అంటున్న దేవుని ప్రేమ. మాసిదోనియలో సంఘానికి రాస్తున్న పౌలు గారు ఏమంటున్నారు సార్, మీరు నాయందు సంతోషం ఉండాలంటే ఎప్పుడు వీటికి గొల్లం పెట్టి ఉండాలి, నీ నాలుకే నీ దగ్గరనే దాచుకుంటున్నాను. కెల్లమై దానికి గొల్లమేసాయి, అపవిత్రపరచుకు దాంతో నీ నాలుకతో అపవిత్రపరచుకున్నావా ఈ గొల్లం తెరవబడుతుంది, లోనికి దొంగలు వస్తారు, నీ ఇంట్లో ఉన్న సామానంతా ఎత్తుకపోతారు. నీ దగ్గర ఏమున్నది అంటే సామాన్ అంటే నీ నోట్లో ఉన్న నీ హృదయంలో ఉన్న పరిశుద్ధత పోతుంది, పవిత్రత పోతుంది, నీతి పోతుంది, నిజాయితీ పోతుంది, సమస్తం పోతుంది. ఎండిన ఎడారిలో చాప కొట్టుకున్నట్టుగా ఈ లోకంలో నువ్వు కొట్టుకుంటావు, జాగ్రత్త. హల్లెలూయా. ఈ లోకంలో చాప కొట్టుకున్నట్టుగా మనుషులు కొట్టుకుంటున్నారు కదా, తాగుడు పని చేయలేకుండా, వ్యభిచారం పని చేయలేకుండా. బాబారన్న ఏం చేస్తున్నాడు? డిసెంబర్లో ఇక్కడ కొట్టి తిన్నాడు, నీ మీద ఒట్టిన తాగా అన్నాడు. కానీ థర్టీ ఫస్ట్ రోజే నా దరిద్రం ఏందో అట్లగరపోతానా, నా దరిద్రం అట్లగరపోతాను అప్పుడు.